గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ముందరగా మన Tollywood Ticket ఛానల్ చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. jrntr మరియు హృతిక్ రోషన్ కాంబినేషన్లో వస్తున్నటువంటి అయన్ ముఖర్జీ దర్శకత్వంలో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే war 2. అయితే ఈ చిత్రానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే హై రెజల్యూషన్ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు అనేది మనకు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువ సర్క్యులేట్ అవుతుంది. ఎందుకంటే jrntr టాలీవుడ్కి సంబంధించి ఒక స్టార్ హీరో, అదేవిధంగా బాలీవుడ్కి సంబంధించి హృతిక్ రోషన్ స్టార్ హీరో. ఈ ఇద్దరు స్టార్ హీరోలను బేస్ చేసుకొని కూడా అయన్ ముఖర్జీ గారు వచ్చేసి ఈ చిత్రానికి సంబంధించి భారీగా హై బడ్జెట్ పెట్టినట్టు అయితే మనకు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. అయితే ఆ బడ్జెట్ ఎంత అంటే ఈ చిత్రం ఎంత రాబడితే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అవుతుంది అనేది నేను ఈ యొక్క వీడియో పూర్తిగా చెప్తాను అనమాట. అంటే ఈ యొక్క స్టార్ హీరోలను బేస్ చేసుకొని ఆ డైరెక్టరు దాదాపుగా 600 కోట్ల బ్రేక్ ఈవెన్ బరిలో దిగబోతుంది ఈ యొక్క చిత్రము అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అంటే ఈ యొక్క చిత్రము మినిమము బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకోవాలంటే 800 కోట్లు రాబట్టవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. అప్పుడు అయితేనే ఈ యొక్క చిత్రము హిట్ స్టేటస్కు చేరుకుంటుంది. అయితే ఇద్దరు స్టార్ హీరోలు ఉండడంతో ఈ యొక్క బ్రేక్ ఈవెన్ పెద్ద కష్టమేమి కాదు అని కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఎందుకంటే jrntr గత చిత్రంతో దేవర చిత్రము మొదటి రోజు దాదాపుగా 150 కోట్లు రాబట్టింది. అదేవిధంగా హృతిక్ రోషన్ కూడా బాలీవుడ్లో స్టార్ హీరో కాబట్టి మినిమం 100 నుంచి 150 కోట్లు రాబడితే డెఫినెట్లీగా ఫస్ట్ రోజు కూడా ఒక 300 నుంచి 350 కోట్లు రాబట్టే అవకాశం ఎంతైనా ఉంది అనేది ఇప్పుడు ట్రెండ్ వర్గాల్లో సర్క్యులేట్ అవుతుంది. సో మొత్తానికి war 2 చిత్రము బ్రేక్ ఈవెన్ కంప్లీట్ కావాలంటే మినిమము ఈ యొక్క చిత్రము 600 నుంచి 800 కోట్లు రాబడితే ఈ యొక్క చిత్రము హిట్ స్టేటస్కు చేరుకుంటుంది. మరి ఈ యొక్క చిత్రము బ్రేక్ ఈవెన్ అవుతుందా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.